ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. JKR JAYAM TV ప్రేక్షకులకి శుభోదయం. నాగదోషం అంటే ఏమిటి? ఈ నాగదోషం ఎందుకు వస్తుంది? ఈ నాగదోషం యొక్క బాధ నుండి మనం బయటపడాలంటే ఏం చేయాలి? ఈ నాగదోషం పూర్వజన్మ యొక్క కర్మ వల్ల ఈ నాగదోషం వస్తుంది. ఆస్ట్రాలజీ ప్రకారం మనం చూసుకుంటే మనకి పన్నెండు రాసులలో రాహుకేతువుల మధ్యన, అంటే మనకి తొమ్మిది గ్రహాలు ఉంటాయి, పన్నెండు మనకి ఇళ్ళుగా భావించినట్లయితే ఈ పన్నెండింటిలో కూడా రాహుకేతువుల మధ్యన మిగతా ఏడు గ్రహాలు ఉన్నట్లయితే అది కాలసర్పదోషము అంటారు. అలాగే నాగదోషము పూర్వజన్మ యొక్క కర్మ వల్ల కానీ ఈ జన్మలో మనకి తెలిసి కానీ తెలియక కానీ నాగజాతికి ఇబ్బంది పెట్టినట్టు ఉండటం కానీ చేసినట్లయితే ఈ నాగదోషం మనకి సంక్రమిస్తుంది. దీనివల్ల మనకి ఎటువంటి ఇబ్బందులు వస్తాయి? జాతకం చూస్తేనే నాగదోషం ఉందని తెలుస్తుందా? అంటే జాతకంతో పని లేకుండా కూడా మనకి నాగదోషం, కాలసర్పదోషం ఉందని తెలుస్తుంది. కాలసర్పదోషం ఉన్నవారు ఏదైనా ఒక రంగంలో నిష్ణాతులుగా ఉంటారు. అది ఈ రంగమా ఆ రంగమా అంటానికి లేదు, ఏదైనా ఒక రంగం మాత్రమే, రెండో రంగంలోకి పెద్దగా రాణించలేరు. అలాగే కాలసర్పదోషం ఉన్నవారికి వివాహాలు లేట్ అవుతాయి, సంతానం లేట్ అవుతుంది. అలాగే భార్యాభర్తల మధ్యన విభేదాలు తలెత్తుతూ ఉంటాయి. మనకి ఫైనాన్షియల్గా ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటాయి. ఈ అన్నిటికీ కారణం ఈ నాగదోషంగా గుర్తించాలి. కాబట్టి ఇలాంటి నాగదోషంతో ఎవరైనా ఇబ్బంది పడుతున్నవారు వారు చేయవలసిన నియమాలు ఏమిటంటే, ప్రతి శుక్రవారము అలాగే ఆదివారము కూడా ఎరుపు రంగు కర్చీఫ్ని మీ వెంటే ఉంచుకుని మంగళవారము, శుక్రవారము, ఆదివారము ఈ మూడు రోజులు కూడా ఆ ఎరుపు రంగు కర్చీఫ్ను మాత్రమే వాడండి. అలాగే ప్రతి ఆరుద్ర నక్షత్రం రోజున, కృత్తికా నక్షత్రం రోజున మీ పేరు మీద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయములలో అష్టోత్తర శతనామావళి చేయించే ప్రయత్నం చేయండి, అభిషేకాలు చేయించే ప్రయత్నం చేయండి. అలాగే ప్రతిరోజు కూడా మీరు ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క భార్య అయిన షష్ఠీదేవిని ఎక్కువగా కొలిసే ప్రయత్నం చేయండి. ఓం హ్రీం షష్ఠీదేవియే స్వాహ ఈ మంత్రాన్ని ఎక్కువగా జపించే ప్రయత్నం చేయండి. ఇలా చేసినట్లయితే సంతాన భాగ్యం కలుగుతుంది. మరి వివాహ భాగ్యం కలగాలి కదా, వివాహం కాని వారికంటే ఓం దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని వివాహ భాగ్యం ఆరోగ్యం శీఘ్రమే లాభంచ దేహిమే అనే మంత్రాన్ని ప్రతినిత్యం జపిస్తూ ఉండండి, వివాహం అవుతుంది. అలాగే ఫైనాన్షియల్గా బాగా మెరుగు కావాలనుకున్న వారు మీ ఇంట్లో పిండితో చేసిన రెండు పడగలను పెట్టుకుని ప్రతి కృత్తికా నక్షత్రం రోజున కానీ లేక మంగళవారం రోజున కానీ రెండు జంట పడగలు బీపిండితో చేసుకుని చక్కగా వాటికి కింద పీఠం ఏర్పాటు చేసి పాలు, పండ్లు, అలాగే చిమ్మిరి, అలాగే గుడ్డు నైవేద్యంగా పెట్టండి. పెట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళిని చదవండి. నైవేద్యం నివేదన చేయండి. దాంట్లో ప్రసాదంగా కొంచెం మీరు తీసుకోండి. మిగిలిన గుడ్డు కానీ అలాగే మిగిలిన ఆ స్వామి యొక్క పడగలు కానీ తీసుకువెళ్ళి పారే వాటర్లో కలపండి. ఇలా ఒక తొమ్మిది మంగళవారాలు చేయండి, లేక తొమ్మిది కృతికా నక్షత్రాలు చేయండి. చేసినట్లయితే నాగదోషం వల్ల వస్తున్న ఇబ్బందులన్నీ తొలగిపోయి ఆనందంగా అన్ని విషయాలలో హ్యాపీగా ఉండగలుగుతారు. మేము చెప్పిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలనుకుంటే కనుక JKR Jayam TV ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చెప్పబోయేది ప్రతి నక్షత్రం ఎలా ఉంటుంది, ప్రతి నక్షత్రంలో పుట్టిన వారు ఏమేమి పనులు చేయాలి, వారి రంగాలు వృత్తిలో కానీ వారు వ్యాపార రంగాలు ఏమేమి వ్యాపార రంగాలు ఎన్నుకోవాలి తెలియజేయబోతున్నాం. అలాగే ఆన్లైన్ ద్వారా లైవ్ ప్రోగ్రాం కూడా ఇవ్వబోతున్నాం. కాబట్టి ప్రేక్షకులు ముందుగానే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్నట్లయితే మేము చేయబోయే ప్రతి కార్యక్రమాన్ని మీరు చూడవచ్చు, దాన్ని మీరు ఫాలో అవ్వచ్చు, మీ జీవితంలో అద్భుత విజయాల్ని సాధించవచ్చు. విజయోస్తు.